మబ్బులతో కమ్ముకున్న ఆకాశం, వర్షంలో తడుస్తున్న పాత కలకత్తా శైలిలోని ఇల్లు. ఇద్దరు పిల్లలు చేతుల్లో బ్యాగులతో గేట్ ముందు నిలబడుతున్నారు. నీలిగ్రీన్ రంగులో బ్లర్ అయిన వెలుతురు, గోడలపై పాత చిత్రాలు. పిల్లలు శాంతంగా లోపలికి నడుస్తున్నారు. ఒకరి చేతిలో టార్చ్ ఉంది. పురాతన అద్దంతో కూడిన గది పక్కన దుప్పట్లు, పంజరాలు, కొండలు ఉన్నాయి. అద్దంలో పొగలతో కొద్దిగా ఆకారం కనబడుతోంది. చీకటి హాల్, టార్చ్ వెలుగు నీడలు వేసేలా పిల్లవాడి ఆనవాళ్లు కనిపించవు. గోడలపై వింత చీలికలు. తలుపు తేలికగా తెరిచినట్లుగా ఉంటుంది. లోపల ఎరుపు వెలుగు మెరుస్తోంది. మిగిలిన గది చీకట్లో మునిగిపోయింది. చీకటి గది, వింత ఆకారంలో ఉన్న పిల్లవాడు నిలబడి ఉన్నాడు.